ఎప్పుడైనా ఆలోచించారా, మన పూర్వీకులు దేవాలయాలు ఎందుకు కట్టారో? అది కేవలం పూజ కోసం కాదు, అది శక్తి శాస్త్రం కోసం. ప్రతి దేవాలయం ఒక శక్తి కేంద్రం. అది భూమి యొక్క మాగ్నెటిక్ ఎనర్జీ పాయింట్స్ మీద నిర్మించబడుతుంది. దేవాలయ మధ్యలో ఉన్న గర్భగృహం, అక్కడ శక్తి అత్యధికంగా ఉంటుంది. అక్కడ మనం బూట్లు లేకుండా నిలబడితే భూమి శక్తి నీ శరీరంలో ప్రవేశిస్తుంది. మైండ్, బాడీ, ఆత్మ అన్నీ సమతుల్యం అవుతాయి. దేవాలయపు కళసం కేవలం అలంకారం కాదు, ఇది కాపర్ లేదా గోల్డ్తో తయారవుతుంది. అది ఆకాశంలోని కాస్మిక్ ఎనర్జీని ఆకర్షించి దేవాలయ గర్భగృహానికి పంపిస్తుంది. ఆ విగ్రహం కేవలం రాయి కాదు, అది ప్రాణ ప్రతిష్ఠ ద్వారా జీవశక్తిని పొందింది. మంత్రాల ధ్వనులు నిజమైన వైబ్రేషన్స్, వాటిని శాస్త్రం కూడా అంగీకరించింది. దేవాలయంలో గంట మోగించడం వల్ల ఫ్రీక్వెన్సీ ఉత్పత్తి అవుతుంది. అది మన మెదడును ప్రశాంతం చేస్తుంది, మన ఆలోచనలను శుద్ధి చేస్తుంది. ప్రదక్షిణం చేస్తూ నడవడం ద్వారా మనం దేవాలయ శక్తిని మనలోకి గ్రహిస్తుంది. మన శరీరం భూమి రిధంతో కలుస్తుంది. కర్పూరం గాలిని శుద్ధి చేస్తుంది. దీపాల మంట ఆక్సిజన్ పెంచుతుంది. మంత్రాలు మనసును శాంతపరుస్తాయి. మన దేవాలయాలు కేవలం భక్తి కోసం కాదు, మన ఆత్మను రీఛార్జ్ చేయడానికి నిర్మించబడ్డాయి. అది శాస్త్రం మరియు ఆధ్యాత్మం కలిసిన స్థలం. తర్వాతసారి దేవాలయానికి వెళ్ళినప్పుడు కేవలం నమస్కరించకు, ఆ శక్తిని అనుభవించు. అది దివ్య శాస్త్రం. Please like, comment and share this unknown story with your kids, family and friends. Thank you.